నేను జి రాములు, తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. మహాజ్ఞాన సమ్మేళనం పేరిట మహాజ్ఞాన సమాజం వారు అక్టోబర్ 6వ తారీఖు నాడు సామ్రాట్ భవన్లో ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అది ప్రధానంగా రాష్ట్రంలో ఉన్న అభ్యుదయవాదులందరినీ ఐక్యపరచడం అనే ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది చక్కటి కార్యక్రమం. ఎందుకంటే ఇవాళ సమాజం లోపల అనేక మంది అభ్యుదయవాదులు ఉన్నారు, కానీ వారి మధ్యలో ఒక ఐక్యత లేని పరిస్థితి ఉంది. ఇలాంటి కార్యక్రమాల ద్వారా వారందరినీ ఐక్యపరచడం అనేది ప్రధానమైన ఉద్దేశం. ప్రధానంగా అశోకుడి కాలాన జరిగిన సంక్షేమ కార్యక్రమాలు, వాటి ప్రాధాన్యత, ఆ వెలుగులో ఈ దేశంలో ఇప్పుడు ఏం కావాలనేది ప్రధానమైన ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. బుద్ధుడు చాలా గొప్ప మేధావి, ప్రపంచవ్యాప్తంగా ఆయన యొక్క ప్రభావం ఉన్నది. బుద్ధుడు సోక్రటీస్ని, అరిస్టాటిల్ని, ప్లాటో లాంటి అనేక మంది తత్వవేత్తలనే ఆయన ప్రభావితం చేశాడు. బుద్ధుని ప్రభావంతో అనేక దేశాలు, ఇవాళ నేపాల్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, ఇంకా చెప్పాలంటే చైనా, జపాన్, ఇలాంటి అన్ని దేశాల లోపల ఆయన ప్రభావం ఇప్పటికీ ఉంది. ప్రపంచంలో ఉన్న గొప్ప మతాలలో ఇప్పుడు వారిని మతం అందామా ఏదన్నా అది మతంగా ప్రచారం అవుతున్న ఆయన ప్రభావం, ఆయన ఆలోచన విధానం మాత్రం సమాజం మీద ఉంటుంది. రెండు స్రవంతులు భారతదేశం లోపల కొనసాగుతూ వచ్చినాయి 2,500-3,000 సంవత్సరాల నుండి. ఒకటి బ్రాహ్మణికల్ సంస్కృతి అయితే, బ్రాహ్మణికల్ స్రవంతి అయితే, ఇంకొకటి బుద్ధ స్రవంతి. ఈ రెండు పరస్పర విరుద్ధమైన సిద్ధాంతాల మధ్య, స్రవంతుల మధ్యలో జరిగిన పోరాట క్రమమే భారతీయ సమాజ పరిణామ క్రమం. బుద్ధుడి యొక్క ప్రభావంతో తక్షశిల, నలంద, పాటలీపుత్రం, అనేక ఇలాంటి మహా విశ్వవిద్యాలయాలు 2000 సంవత్సరాల క్రితమే ఉన్నాయంటే ఆయన గొప్పతనాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. చరకుడు, ఆర్యభట్ట ఇలాంటి మహనీయులందరూ కూడా ఆయన ప్రభావంతోనే బయటకు వచ్చిన వాళ్ళే. ఈ విధంగా చెప్పాలంటే అప్పటి నుండి ఇప్పటిదాకా అంటే వేమన కావచ్చు, కబీర్ కావచ్చు, రవిదాస్ కావచ్చు, పూలే కావచ్చు, సావిత్రిబాయి పూలే కావచ్చు, పెరియార్, నారాయణ గురు, అంబేద్కర్ ఇక్కడ దాకా ఆయన స్రవంతిలో భాగంగా మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. దీనికి వ్యతిరేకంగా బ్రాహ్మణిజం అనేది చాలా పెద్ద ఎత్తున కుట్ర చేసి ఈ సమాజాన్నంతా అధ్వానం చేస్తున్న ఈ పరిస్థితి లోపల ఈ బౌద్ధ ఆలోచనని విస్తృతపరచటం, ప్రచారం చేయటం అవసరం. ఆ పని చేస్తున్నందుకు మా తెలంగాణ ప్రజా సాంస్కృతిక కేంద్రం తరపున విశ్వనాథం గారిని నేను అభినందిస్తున్నా.